ఆలోచన కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష తర్వాత దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఏదైతే వైఎస్ఆర్ సిపికి ప్రభుత్వానికి ఎన్నుకున్న తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా ప్రాజెక్టుని రాకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష మళ్లీ చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత మళ్ళీ ఈ ప్రాజెక్టు మెట్రో రైల్ ప్రాజెక్టు తెర మీదకి వచ్చింది అధ్యక్ష దీంట్లో గౌరవ మంత్రివర్యులు నేను కోరేది ఏంటంటే అధ్యక్ష ఏదైతే ఫస్ట్ ఫేజ్ ఉందో అది కేవలము కొమ్మాది వరకునే ఉంది అధ్యక్ష ఇంకొక ఆరు కిలోమీటర్లు కనుక పెంచితే అక్కడేమి మనకి ల్యాండ్ ఎక్విజిషన్ లేదు ఏ విధమైన ఇబ్బందులు లేవు అధ్యక్ష ప్లేన్ ఏరియా అది కనుక సిక్స్ కిలోమీటర్స్ పెంచి గంభీరం జంక్షన్ వరకు కనుక తీసుకుని వస్తే అధ్యక్ష అక్కడ ఐఏఎం ఉంది అధ్యక్ష సమీర్ ఉంది అధ్యక్ష అక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది అక్కడ తర్వాత ఐటీ పార్క్ ఉంది అధ్యక్ష తర్వాత మీకు కూడా తెలుసు అధ్యక్ష అది భీమిని వెళ్ళడానికి వెళ్ళటానికి కూడా చాలా కన్వీనియెంట్ సో ఫస్ట్ ఫేజ్ కింద దాని వరకు తీసుకుని ఎట్లాగే ఘనబాబు గారు చెప్పారు కేంద్రము కేంద్రం అనేది ఇప్పుడు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము చేస్తున్న సహాయ సహకారాలు మీకు అందరికీ తెలుసు అధ్యక్ష తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వాన్ని మనం కోరవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కి నెట్టిసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వస్తుంది అధ్యక్ష కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకుని ఈ మెట్రో ప్రాజెక్టు భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా అడుగుతున్నాం కాబట్టి మంత్రి ఆ కొమ్మది వరకు ఫస్ట్ ఫేజ్ కింద తీసుకురావాల్సిన తీసుకురావాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రిఆర్గనైజేషన్ యాక్ట్ లోని పదమూడవ షెడ్యూల్ ఐటమ్ ట్వెల్వ్ ప్రకారం ఫీజిబుల్ రిపోర్ట్ తయారు చేసి ఈ యొక్క విజయవాడ విశాఖపట్నంకి మెట్రో రైలు ఇవ్వమని ఎక్సల్గా చేయడం జరిగింది అధ్యక్ష దాని ప్రకారం రెండు వేల పద్నాలుగులో డిపిఆర్ చేయమని ఢిల్లీ మెట్రో రైలు కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం అయితే రెండు వేల పదిహేనులో డిపిఆర్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అప్పుడు నలభై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ లెంత్లో నెట్వర్క్ త్రీ కార్డేస్తో ఇచ్చారు అప్పుడు మీడియం మెట్రోని యాక్చువల్గా సజెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష రెండు వేల పదహారు జూలై ఎనిమిదిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు పీపీపీ మోడల్లో ఉమ్మని యాక్చువల్గా మనకు చెప్పడం జరిగింది అయితే రెండు వేల పదిహేడులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా న్యూ మెట్రో పాలసీ న్యూ మెట్రో పాలసీని తీసుకొచ్చింది అధ్యక్ష దాని ప్రకారం మళ్ళీ అప్లై చేయమని యాక్చువల్గా ఆ రోజు మనకు చెప్పడం జరిగింది అయితే ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ వాళ్ళు విశాఖపట్నానికి విజయవాడకి లైట్ మెట్రో లైట్ మెట్రో రైల్ చాలని వాళ్ళు చెప్పటం దాని మీద మళ్ళీ యాక్చువల్గా దానికి సంబంధించి యాక్చువల్గా డిపిఆర్ యాక్చువల్గా చేసి ఇవ్వటం జరిగింది అక్షువర్ అయితే ఆ రోజు ఉన్న టీడీపీ ప్రభుత్వం టెండర్స్ కాల్ఫార్ చేసింది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ బిడ్స్ కూడా వచ్చినాయి అయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆ టెండర్లు క్యాన్సిల్ చేసింది అధ్యక్ష అదే ఆ టెండర్ కానీ కంటిన్యూ చేసినట్టు ఇవరకు విశాఖపట్నానికి విజయవాడకి మెట్రో రైలు అది అయితే వాళ్ళు చేసిన తప్పు వల్ల అంటే వాళ్ళు భోగాపురం వరకు ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి ఒక సాకు పెట్టి ఆ టెండర్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మనం ఫైనలైజ్ చేయబోయే టెండర్స్ నెంబర్ లక్షలుగా క్యాన్సిల్ చేశారు అధ్యక్ష అయితే రెండు వేల ఇరవై మార్చి పంతొమ్మిదిన ఈఎంటీసీ అనే ఒక గుర్గాం కంపెనీకి యాక్చువల్గా వాళ్ళు ఇచ్చి మళ్ళా డిపిఆర్ని తయారు చేయండి అని యాక్చువల్గా వాళ్ళు చెప్పటం దాని మీద వాళ్ళు డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఫోర్ కారిడార్స్ పద్నాలుగు వేల మూడు వందల కోట్లతో వాళ్ళు తయారు చేసి ఇచ్చారు అధ్యక్ష దాన్ని పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవైలో డిపిఆర్ తయారు చేయిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్కి డిపిఆర్ ఇచ్చారు అది కొత్త గవర్నమెంట్ కూడా కొత్త గవర్నమెంట్ కూడా డిపిఆర్ చేయమన్న వాళ్ళు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి ఇస్తే పదిహేను రెండు ఇరవై మూడు దాకా దాన్ని పక్కన పెట్టారు అంటే ఆ డిపిఆర్ మీద ఎటువంటి డెక్షన్ తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టేసి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడులో అంటే ఇరవై ఒకటిలో డిపిఆర్ తయారు చేస్తే ఇరవై మూడు దాకా పక్కన పెట్టి ఇరవై మూడులో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ దాన్ని యాక్సెప్ట్ చేసింది అంటే ఇది కేవలం కాలయాపన చేయడం కోసంగా దాన్ని పక్కన పడేసారు అంటే చేయాలని ఉద్దేశం లేదు వాళ్ళకి మెట్రో తయారు చేయాలా విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఉద్దేశంతో ఒక కక్షతో కక్ష సాధింపుతో యాక్చువల్గా చేయడం జరిగింది అయితే ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగులో అంటే తర్వాత మళ్ళీ ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పర్సెంట్ మాత్రం ఇస్తామని తెలియజేయటం జరిగింది ఇరవై పర్సెంట్ మాత్రమే ఇస్తాం మిగతా అది మీరు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని క్లారిఫికేషన్ జరిగింది ఆ క్లారిఫికేషన్లు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు చేసిన డిపిఆర్ ఐదు సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి మళ్ళీ డిపిఆర్ తయారు చేయించండి కాంప్రహెన్సివ్ మబోరిటీ ప్లాన్ తయారు మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కరోధలు లెటర్ రాయటం అయితే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఫేజుల్లో ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని ఫేజ్ వన్ నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు ఫేజ్ టూ ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు అది కూడా కలకటా మోడల్లో కలకటాలో హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైల్వే వాళ్ళ ప్రాజెక్ట్ టేకప్ చేశారు ఆ మోడల్లో చేస్తారు నిర్ణయించడం దానికి సంబంధించి నేను పోయి అక్షరాలు కన్సల్ట్ మంత్రి గారికి అక్షరాలు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఒక పదిహేను రోజుల క్రితం ప్రైమ్ మినిస్టర్ గారికి లెటర్ రాశారు అధ్యక్ష ఇందులో ఫేజ్ వన్లో కారిడార్ వన్ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాడి వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఇరవై తొమ్మిది స్టేషన్స్ కారిడార్ టూ గురుద్వారం నుంచి ఓర్డు పోస్ట్ ఆఫీస్ వరకు ఐదు పాయింట్ జీరో సెవెన్ కిలోమీటర్లు అది ఆరు స్టేషన్స్ కారిడార్ త్రీ తాటిచేర్లపాడే నుంచి చిన్నవాల్టేర్ వరకు సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ కిలోమీటర్స్ ఏడు స్టేషన్స్ మొత్తం వెరిసి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు నలభై రెండు స్టేషన్స్ పదకొండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లతో యాక్చువల్గా ఇది ఎస్టిమేషన్ చేపట్టింది అధ్యక్ష అయితే ఫేజ్ టూ కొమ్మాడు నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు టోల్ స్టేషన్స్ మొత్తం కలిస్తే డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు అయితే ఫస్ట్ ఫేజ్ యాక్చువల్గా చేసి తర్వాత సెకండ్ ఫేజ్ పోతాం ఎందుకంటే ఇండియాలో ఎక్కడ చేసినా వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ లు చేశారు అవన్నీ కూడా స్టడీ చేశాము మీద ఫేజ్ వన్ యాక్చువల్గా శాంక్షన్ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడగటం జరిగింది అధ్యక్ష ఇక్కడ రీసెంట్గా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న నాయకులందరూ యాక్చువల్గా డిస్కస్ చేసి వాళ్ళు ఒక ప్రపోజల్ అడిగారు అధ్యక్ష ఏదైతే ఇప్పుడు యాక్చువల్గా ఈ మెట్రో లైన్ పోతుందో అక్కడ ఎక్కువ జంక్షన్స్ వస్తున్నాయి క్రాసింగ్స్ వస్తున్నాయి క్రాసింగ్స్ తాట వల్ల ప్రతి క్రాసింగ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తే ఫ్యూచర్లో అది అప్ అండ్ డౌన్స్ వస్తుంది ఎందుకంటే హైదరాబాద్లో సికింద్రాబాద్ రోడ్లు వేశారు ఫ్లైఓవర్ దాని పక్కనే ఫ్లైఓవర్ అంటే ఇలా దిగి మళ్ళీ ఇలా ఎక్కడం అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి జంక్షన్లో ట్రాఫిక్ బ్లాక్ కాకుండా ఉండటానికి అక్కడ ఎన్నాడ హనుమంతవాక మద్దరిపాలెం విప్రో జంక్షను గురుద్వారా అక్కాయపాలెం తాటిచల్లిపాలెం వీటిలో పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది స్టేషన్స్ అదేవిధంగా గాజువాక స్టీల్ ప్లాంటు ఈ రెండు జంక్షన్స్ దగ్గర నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు రెండు ఫ్లైఓవర్లు టూ లెవెల్ మెట్రో టూ లెవెల్ మెట్రో అంటే ఫస్ట్ లెవెల్లో ఫోర్ లైన్ రోడ్డు ఉంటుంది ఎయిట్ మీటర్స్ సైటు సెకండ్ లెవెల్లో మళ్ళీ అందర్ ఎయిట్ మీటర్స్ మెట్రో ఉంటుంది దానికి యాక్చువల్గా వాళ్ళు ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో రివ్యూ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పడం జరిగింది దాని మీద యాక్చువల్గా ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేయమని అధికారులకు ఇచ్చాం వాళ్ళు యాక్చువల్గా దాని మీద డిపిఆర్ యాక్చువల్గా అంటే మామూలుగా అయితే మెట్రో అయ్యే దానికంటే ఇది చేయటం వల్ల మరొక నూట ఎనభై కోట్లు కిలోమీటర్కి ఎక్కువ అవుతుంది చేయమని యాక్చువల్గా ఇచ్చాము అది నాలుగు నెలల్లో ఫీజిబుల్ రిపోర్ట్ వస్తుంది అధ్యక్ష అది రాగానే దాన్ని కూడా కలిపి అంటే ఏదైతే అక్కడ ఉన్న ప్రజాప్రతిలు అడిగారో దాని ప్రకారం గా టూ లెవెల్ మెట్రోని టేకప్ చేయటం జరుగుతుంది అధ్యక్ష ఓకే థ్యాంక్ యూ జీసీ గారు రామారాయణ గారు